Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో మీ అందరికీ శుభములు. మొదటిగా పావురం కోసం ఎదురు చూస్తున్న నోవాహు. అతని యొద్దకు ఎగిరి వచ్చిన పావురంను చెయ్యి చాపి దాన్ని పట్టుకుని ఓడలోనికి తీసుకున్నాడు. శుద్ధి అవ్వాలంటే, పోషణ దొరకాలంటే తండ్రి చేతులలోనికి రావాలి. ఆయన చాచిన చేతులలోనికి రావాలి. ఆయన కడిగి శుద్ధి చేసి అలసట తీర్చి ఆహారం పెట్టి నిన్ను పోషించి సంరక్షిస్తాడు. రెండవదిగా తప్పిపోయిన తన కుమారుని కొరకు ఎదురు చూస్తున్న తండ్రి. తండ్రి దూరము నుండే కుమారుని చూచి గుర్తుపట్టి కనికరపడి పరుగెత్తి వాని మెడ మీద పడి ముద్దు పెట్టుకున్నాడు. ప్రశస్త వస్త్రం తెప్పించి కట్టి ఉంగరము పెట్టి చెప్పులు తొడిగించి తప్పిపోయినటువంటి తన కుమారుడు దొరికాడని క్రొవ్విన దూడను వధించి ఇంటిలోని అందరితో కలిసి సంతోషిస్తూ ఉన్నాడు. తప్పిపోయిన కుమారుని వలె, ఆ పావురం వలె ఎలా ఉన్నావో అలాగే దినమంతయు చేతులు చాపి ఎదురు చూస్తున్న తండ్రి యొద్దకు తిరిగిరా. చేర్చుకుని హత్తుకోవడానికి తండ్రి సిద్ధముగా ఉన్నాడు. తప్పిపోయిన నీవు చాచిన ఆయన చేతులలోనికి, ఆయన కౌగిటిలోనికి తిరిగి వస్తే పరలోకపు తండ్రితో పాటు పరలోకం అంతా సంతోషిస్తుంది. మూడవదిగా కుమార్తె అయిన అక్సా కొరకు ఎదురు చూస్తున్న తండ్రి కాలేబు. పెండ్లి చేసి పంపించేశా, నా పని అయిపోయిందని అనుకోలేదు. ఎప్పుడు వస్తుందా, కోరినది ఇవ్వాలని, ఆస్తి ఇవ్వాలని, కుమార్తె వచ్చి అడుగుతుందేమో ఇద్దామని తండ్రి ఎదురు చూస్తున్నాడు. ఇంకా బయట రోడ్డు మీద ఉండగానే, గాడిద దిగగానే, ఇంట్లోకి రాకముందే ఎదురు చూస్తున్న తండ్రి కుమార్తెను అడుగుతున్న ప్రశ్న, ఏమి కావాలి అని. ఆమె దీవెన దయచేయము, నీటి మడుగులు దయచేయము అని అడిగితే వెంటనే తండ్రి మెరక మడుగులను, పల్లపు మడుగులను కూడా ఇచ్చేశాడు. ఈ లోకపు తండ్రి ఇలా ఇవ్వడానికి ఎదురు చూస్తూ ఉంటే మన పరలోకపు తండ్రి అడుగు వాటన్నిటికంటే, ఊహించు వాటన్నిటికంటే అత్యధికముగా దయచేయు దేవుడు. దినమెల్లా చేతులు చాపి తప్పిపోయిన మనము తిరిగి వస్తే మనల్ని హక్కున చేర్చుకుని పోగొట్టుకున్నవన్నీ తిరిగి ఇవ్వాలని, మన కోరికలను తీర్చాలని, దీవెన దయచేయాలని ఎదురు చూస్తున్న తండ్రి యొద్దకు వచ్చి పట్టజాలనంత విస్తారమైన దీవెనలను పొందుకుందుముగాక. ఈ కొద్ది వాక్యం దేవుడు దీవించునుగాక.